హాయ్ అండి, welcome to Naveen's fashion. ఇవాళ అమ్మవారిది వస్త్రం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చిన్నది అమ్మవారిది చెక్క బొమ్మలు ఉంటాయి కదండి, వాటికి ఎలా వస్త్రాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇవాళ నేను 3 ఇంచెస్ తీసుకున్నాను హైటు, విడ్త్లో వచ్చేసి 9 ఇంచెస్. మీరు ఎంతనన్నా తీసుకోవచ్చు, యూజువల్గా చెప్తున్నాను నేను. స్టార్ట్ చేద్దాం. ఇలా చిన్నగా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోండి. ఇలా ఇలా పక్కన పెట్టుకోండి. ఇలా మనకు వచ్చేస్తాయి కుచ్చులు వచ్చేస్తాయి. దీన్ని మనము లాస్ట్లో డబల్ ఫోల్డ్ చేసేయండి. ఇలా దారాలన్నీ రాకుండా ఉండడానికి ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. 2 సైడ్స్లో కుట్టేసేయండి. ఇలా ఇటు సైడ్ కూడా అంతే, double fold, 1 fold and 2 కుట్టేయండి. కుచ్చుళ్ళు డబల్ ఫోల్డ్ చేశాక మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనము అమ్మవారికి వస్త్రానికి నార్మల్గా కట్టడానికి, మనకి ఆ విగ్రహానికి కట్టడానికి ఒక 2 ఇంచెస్ విడుతులో లెంత్ వచ్చేసి నేను ఒక 10 ఇంచెస్ తీసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. దీన్ని ఇలా లోపలికి ఒక చిన్న ఫోల్డ్ పెట్టండి. 2 సైడ్స్ ఫోల్డ్ పెట్టేసి ఇలా ఫోల్డ్ పెట్టుకోండి. ఇక్కడ ఒక ఫోల్డ్, ఇక్కడ ఒక ఫోల్డ్ పెట్టేసి కుట్టేయండి. కొద్దిగా ఒక 2 ఇంచెస్ వరకు కుట్టేయండి. అలాగే ఇలా కుట్టేసుకోండి. కుట్టేసుకున్నాక ఈ కింద కుచ్చిళ్ళు ఏదైతే ఉందో దీని లోపల దూర్చేసేయండి. ఇలా ఇలా ఫినిషింగ్ నీట్గా రావండి. ఇలా లోపల ఫోల్డ్ చేసి దీనిపై నుండి ఇలా పెట్టేసేయండి. ఇలా నెక్స్ట్ కొంగు ఉంటుంది కదా, ఇది ఇలా ఉండంగా ఈ కొంగు ఆల్రెడీ 4 సైడ్స్ కుట్టేసుకోండి. డబల్ ఫోల్డ్ పెట్టేసి ఇలా చక్కగా కుట్టేసేయండి. కుట్టేసి ఇది వచ్చేసి ఇక్కడ పెట్టేయండి. ఇక్కడ పెట్టేసి కుట్టేయండి. సింపుల్ అమ్మవారిది వస్త్రం కుట్టేయడం అయిపోయింది. ఇది ఇలా సింపుల్గా ఉంది అంటే మీ ఇంట్లో మీకు అవైలబుల్ ఇలా లేస్ అవైలబుల్ ఉంటే ఇలా కింద గేరకు పెట్టేసేయండి. నా దగ్గర ఇది అవైలబుల్లో ఉంది, సో నేను ఇది కుట్టేస్తున్నాను. ఇలా కట్ చేసుకోండి. నాకు కొద్దిగా ఇక్కడ కొద్దిగా మిగిలింది కాబట్టి కొంగు కదండి, ఇలా ఇలా పెట్టేసి కుట్టేసేయండి. ఇలా కుట్టేయండి. ఇక్కడ ఎక్స్ట్రా కొంచెం ఏదైనా ఉంటే అది కట్ చేసేయండి. బ్యూటిఫుల్ వస్త్రం రెడీ అయిపోయింది చూసారు, అమ్మవారికి చక్కగా ఉంది చూడండి.
ఇది ఎలా కడతారు బొమ్మకి?
బొమ్మ ఉంటుంది ఇది, ఇలా కట్టేస్తారు వెనుక ఇలా.
హ్మ్.
ఒకవేళ మీకు విడత తగ్గిపోతుందంటే మనం ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇలా పెట్టేసి ఇది కొంగు అనమాట, ఇలా పెట్టేస్తారు వస్త్రాన్ని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది అమ్మవారిది. కృష్ణుడి ధోతి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను చూడండి. ఇలా 4 సైడ్స్ సేమ్ ఉన్న క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి పెట్టండి. పెట్టేసి ఒక 2 ఇంచెస్ పెట్టి ఇలా క్రాస్ కట్ చేసేసుకోండి. ఇలా నేను ముందే కట్ చేసి పెట్టాను. ఇలా ఓపెన్ చేసి కొన్ని కుచ్చులు వేసుకోండి. ఇలా ఇలా కొన్ని కుచ్చులు వేసేసుకొని కట్ చేసేయండి. దాని తర్వాత నేను ఒక ఎక్స్ట్రా క్లాత్ ఈ షేప్లో కట్ చేశాను. ఇది కట్ చేసిను, నా దగ్గర ఒక లేస్ అవైలబుల్ ఉంది, ఆ లేస్ వేసేసాను. ఇది ఇక్కడ ప్లేస్ చేసేయండి. ప్లేస్ చేసి కుట్టేసేయండి. కుట్టాక ఇదంతా చక్కగా కట్ చేసేసుకోండి. కట్ చేసి ఇప్పుడు నడుముకి కట్టాలి కాబట్టి కృష్ణయ్యకి సేమ్ ఇది కూడా ఇలాగే ఫోల్డ్ చేసి, ఈ 2 ఇంచెస్ తీసుకున్నాను నేను, ఫోల్డ్ చేసి ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టేయండి. కుట్టేసి ఇది మధ్యలో పెట్టేసేయండి.
ఇలా పెట్టేసుకోండి. దీని తర్వాత దీనికి ఫినిషింగ్ ఇవ్వాలి మనం. నా దగ్గర ఈ లేస్ అవైలబుల్ ఉందండి, మీకు మార్కెట్లో దొరికేస్తుంది. ఇది మీరు ఇక్కడ ఇలా పెట్టి కుట్టేసేయండి. ఇలా దీన్ని పైకి వేసేసి కట్ చేయండి. ఇలా కృష్ణుడిది కూడా వస్త్రం ప్రిపేర్ అయిపోయింది. పై పంచ అంటారు ఇది, పైన పంచ, పై పంచ. దీనికి కూడా మనకు లేస్తో కుట్టేసాను. ఇది 4 సైడ్స్ నేను డబల్ ఫోల్డ్ చేసి కుట్టేశాను, ముందే కుట్టి పెట్టాను. మీరు కూడా ఒక 2 ఇంచెస్ తీసేసుకొని ఎంత లెంత్ ఎంత కావాలో విగ్రహాన్ని బట్టి మనం లెంత్ పెంచేసుకోవాలి. పెంచుకొని 4 సైడ్స్ ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టేసేయాలి. కుట్టేసి ఇది సింపుల్గా ప్లెయిన్గా ఉంది కాబట్టి మనం ఏమైనా లేస్ పెట్టంటే పెట్టొచ్చు. దీన్ని కూడా ఎక్కువ డెకరేటింగ్ ఉండదు కాబట్టి కృష్ణయ్యకి ఇలా సింపుల్ లేస్ తెచ్చేసి మనం కుట్టేసేయాలి.